Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి కమర్షియల్ ప్లాటు ఈస్ట్ ఫేసింగ్తో అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, బెంగళూరు నేషనల్ హైవేకే ఉన్నాం మనం. సో మీరు వెహికల్స్ వెళ్ళేది అబ్జర్వ్ చేయొచ్చు. సో క్లియర్గా ఇక్కడ నుంచి మనం లొకేషన్ పరంగా చూసుకుంటే ఇక్కడ నుంచి జస్ట్ ఒక 2-2.5 కిలోమీటర్స్ వెళ్తే మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. ఇటు ఒక 2 కిలోమీటర్లు వెళ్తే మన దివిటిపల్లి IT SEZ electronic hub ఏదైతే ఉందో అది అమర్రాజా కంపెనీ, ఇవన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ నుంచి మనకి ఏంటంటే మహబూబ్ నగర్ కూడా పక్కలే ఉంటుంది. ఇటు మనం షాద్ నగర్ వెళ్ళాలన్నా హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. పోలేపల్లి ఎస్ఈజెడ్కి అయితే జస్ట్ ఒక 5 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఎయిర్పోర్ట్కి 1 అవర్లో రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు మొత్తం కూడా అబ్జర్వ్ చేయొచ్చు. నీట్గా కాంపౌండ్ వాళ్ళు వేసుకొని చుట్టుపక్కల అబ్జర్వ్ చేయండి క్లియర్గా. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు అయితే వేసినారు నీట్గా. ఇది యాక్చువల్గా అయితే 6 గుంటల పొలం అండి, నాలా కన్వర్షన్ అయ్యింది. మొత్తంగా చూసుకుంటే ఇది మొత్తం మీకు గజాల్లాగా చూసుకుంటే 720 గజాలు, 726 గజాలు బెంగళూరు నేషనల్ హైవేకే ఉందన్నమాట. క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయండి, మొత్తం వెహికల్స్ వెళ్ళేది 4 లైన్ హైవే. సో మీకు ఏ రకంగా చూసుకున్నా మనకు ఇది మంచి బిట్ అవుతుంది. కమర్షియల్ మంచిగా ఉంది. ఏదైనా హోటల్స్ కానీ ఏదైనా డాబాలు కానీ ఏమన్నా వేయాలన్నా కానీ ఓవరాల్గా మీకు అయితే మంచి ఫ్యూచర్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే దీని పూర్తి డీటెయిల్స్ కోసం కావాలనుకుంటున్నారో నాకైతే కాల్ చేసేయండి. Thank you.